అధికారుల పనితీరుతోనే పోలీసు శాఖ గుర్తింపు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి పోలీసు శాఖ దేశంలో అత్యుత్తమంగా గుర్తింపు తెచ్చుకోవడంలో శాఖ అధికారులు, సిబ్బంది కీలకంగా వ్యవహరించారని డీజీపీ జితేందర్ పేర్కొన్నారు. ఇండియన్ జస్టిస్ రిపోర్ట్ 2025లో మొదటి స్థానంలో నిలవడంతో పాటు సెల్ ఫోన్ల రికవరీలో తొలి స్థానం సాధించడానికి వారి కృషి కారణమన్నారు. ఉత్తమ పనితీరు కనబరిచిన 52 మంది అధికారులకు డీజీపీ కార్యాలయంలో ఆయన రివార్డులు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పోలీసు అధికారులు నిజాయితీ, అంకితభావంతో పనిచేసి గుర్తింపు తెచ్చుకోవడంతో పాటు రాష్ట్రానికి పేరు తీసుకురావాలని సూచించారు. నేర పరిశోధన, కేసుల దర్యాప్తును త్వరగా ముగించడము తదితర అంశాల్లో పనితీరును బేరీజు వేసి రివార్డులను ఎంపిక చేశామని సిఐడి డీజీ శిఖా గోయల్ అయితే వెల్లడించారు. రాష్ట్రంలో హైదరాబాద్, మెదక్, రామగుండం యూనిట్లు తొలి 3 స్థానాల్లో నిలిచాయని చెప్పారు. అలాగే క్యూఆర్ కోడ్ ద్వారా సిటిజన్ ఫీడ్బ్యాక్ మెకానిజంలో ఉత్తమ ప్రతిభ కనబరిచి 10 ఠాణాలను ఎంపిక చేశామన్నారు. ఈ కార్యక్రమంలో ఇంటెలిజెన్స్ డీజీ మిగిలిన వారందరూ కూడా పాల్గొన్నారు. సో ఆ శాఖ ఈ శాఖ అంతా సంబంధం లేకుండా ఉద్యోగులందరూ కూడా సో అంకితాభావంతో పనిచేస్తే అన్ని శాఖలు కూడా ముందుకెళ్తాయని చెప్పేసి వీరైతే తెలియజేశారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.